జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని పిల్లలారా, క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంగమా, ఈ రోజున దేవుని యొక్క దివ్య వాక్యమైన బైబిల్ గ్రంథముల నుండి సోమరి బ్రతికినా నష్టమే, చచ్చినా నష్టమే అనే యొక్క సందేశాన్ని బైబిల్ పరిశోధనలో మనం తెలుసుకుందాం, పరిశీలన చేద్దాం. ప్రియా దేవుని పిల్లలారా, ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించే వారిగా ఉండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషించే వారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమానికి వెళ్లే ముందు ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెడదాం. నాతో పాటు మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట నేను కోరుతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ దీన దాసునైన నేను తండ్రి నీ యొక్క వాక్యాన్ని బోధించడానికి నిలబడి ఉండగా నీ ఆత్మతో నన్ను అభిషేకించి నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటు నన్ను మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాట నీ పిల్లలకు వివరించుచుండగా నీ పిల్లలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని దయచేయమని, వాటిని విడిచిపెట్టగా వారు కాకుండా వాటిని వారి జీవితం అమలుపరుచుకునే విధంగా కానీ వారికి పరిపూర్ణమైన జ్ఞానాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరూ జాగ్రత్తగా వినండి దేవుని యొక్క వాక్యాన్ని, నిశ్శబ్దాన్ని పాటించగలరని నేను కోరుతా ఉన్నాను.
అందరికీ షలోం, అందరికీ వందనాలు. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము, వాక్య సందేశము ఏమనగా, సోమరికి బ్రతికినా నష్టమే, చచ్చినా నష్టమే అనే ఒక సందర్భాన్ని గురించి మనము బైబిల్ పరిశోధన చేస్తున్నాం. 18వ అధ్యాయము 9వ వచనము సామెతలు రాసిన సామెతలలో చెప్పిన మాట, జ్ఞాని అయిన సొలొమోను గారు చెప్పిన మాటను మనము పరిశీలన చేద్దాం. అందరూ నిశ్శబ్దంగా ఉండి యొక్క వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు పేరిట నేను కోరుతున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, పనిలో జాగు చేయువాడు నష్టం చేయువానికి సోదరుడు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కడుపును నింపుకోవడానికి పని చేయాలి. పని చేస్తే వచ్చిన ఆ యొక్క ఆర్థిక వనరులు ఏమైతే ఉన్నాయో తనను పోషించడానికి, దేహాన్ని పోషించుకోవడానికి, తన మీద ఆధారపడిన వారిని పోషించుకోవడానికి ఉపయోగపడతాయి. ప్రియ దేవుని పిల్లలారా, పనిలో జాగు చేయువాడు, జాగు అనగా కాలక్షేపం, లేక కాలక్షేపం చేయడం, లేక జాప్యం చేయడం, లేక సోమరి. సోమరికి ఏమొస్తాయంటే కష్టాలు వస్తాయి. జాగు అనగా లేకుండా తడువు చేయడం, లేక వాయిదా వేయడం, లేక నిదానంగా పనిచేయడం, కావలసుకొని ఆలస్యం చేయడం, ఏదైనా ఒక పని దేవుని పనిని చేయడానికి ఆటంకపరచడం. ప్రియా దేవుని పిల్లలారా, దేవుని యొక్క పనిని ఆటంకపరిచేవాడు సోమరి, వాడు దరిద్రుడు. వాడు దేవుని యొక్క పనిని కొనసాగించాలని వారి కొరకు ఎవరైతే దైవజనుడు ఏదైతే వాక్యం ఎత్తుతున్నాడో ఆ వాక్యానికి సహకరించేవాడు తెలివి కలిగిన వాడు. వాక్యాన్ని ఆటంకపరిచేవానికి శిక్ష తప్పదు. ప్రియా దేవుని పిల్లలారా, పనిలో జాగు చేయువాడు నష్టం చేయువానికి సోదరుడు. ప్రియా దేవుని పిల్లలారా, ఈ విషయాన్ని మనం క్లుప్తంగా నేర్చుకుంటున్నాం. మనము బద్ధకస్తుడు నాశనం చేయువాని కంటే చెడ్డవాడు అనేక మాట మనకు అర్థమవుతా ఉంది. బద్ధకస్తుడు అనేవాడు దేవునికి ఇష్టడు కాదు.
సమాజానికి శ్రేయస్కరం కాదు, సమాజానికి మేలుకరంగా ఉండేవాడు కాడు, సమాజానికి చీడ పురుగు లాంటి వాడు బద్ధకస్తుడు, సోమరి. చీమల యొద్దకు వెలుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము అని సామెతలు రాసిన సొలొమోను గారు తెలియజేస్తున్నాడు. ప్రియా దేవుని పిల్లలారా, జాగు చేయడం అంటే ఆలస్యం చేయడం. అనేకమైన పర్యాయ పదాలున్నాయి. నిశ్శబ్దంగా ఈ యొక్క వాక్యాన్ని వినవలసిందిగా కోరుతున్నాను ప్రభు పేరిట. ప్రియమైన దేవుని పిల్లలారా, బద్ధకంగా పనిచేయకూడదు, సోమరితనంగా ఉండకూడదు, వాయిదా వేయకూడదు. ఏదైతే పని చేస్తారో వాయిదా వేయకూడదు, నిదానంగా పనిచేయాలి. ఇంకొక వాక్యాన్ని మనము నేర్చుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము. నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. శ్రద్ధ, తన పనిలో శ్రద్ధగా పనిచేస్తే వాడు గొప్పవాడు అవుతాడు. ప్రియ దేవుని పిల్లలారా, వాడు అభివృద్ధి బాటలోనికి వస్తాడు. వాడు అనేక మందికి అప్పిచ్చేవాడిగా ఉంటాడు. వాడు తలగా ఉంటాడు. వాడు దేవుని జ్ఞానిగా ఉంటాడు. వాడు వివేకంగా ఉంటాడు. సుజనం నిశ్శబ్దం, సైలెన్స్ ప్లీజ్. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు అని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. బద్ధకస్తుడు ఏ విధంగా ఉంటాడు ప్రియ దేవుని పిల్లారా? ఒకసారి మనం ఆలోచన చేసుకున్నట్టయితే బద్ధకస్తుడు పేదవాడిగా ఉంటాడు, వాడు దరిద్రుడిగా ఉంటాడు, వాడు చింపిరి గుడ్డలు వేసుకుంటాడు, వాడు అందరి కింద తలదించుకుంటాడు, వాడు అవమానం పొందుతాడు, దేవుని యొక్క శిక్షను పాత్రుడవుతాడు వాడు. ఆలోచన చేస్తే అర్థమవుద్ది. దేవుని యొక్క వాక్యము చాలా శక్తి కలిగింది, రెండంచుల ఖడ్గం. దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటప్పుడు అడ్డుపడవద్దు. ఎంతో జాగ్రత్తగా దేవుని యొక్క మాటలు వింటే దేవుని యొక్క ఫలాలను, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రియ దేవుని పిల్లారా, తెలివి కలవాడు సకాలంలో పంట కూర్చుకుంటాడు, బద్ధకస్తుడు పేదవాడిగా దరిద్రుడిగా మారుతాడు. ప్రియ దేవుని పిల్లారా, కళ్ళంలో వర్షం వచ్చినట్టయితే దాని మీద ఒక పరదా కట్టి పరదా వేసి ఆ వాడు సమకూర్చుకున్న ఆ యొక్క వరికి సంబంధించింది కానీ, గోధుమకు సంబంధించింది కానీ, ఇంకా ఏదైతే ధాన్యం ఉందో ఆ 3-4 నెలలు పండించిన పంట ఏదైతే ఉందో ఒక ద్రవ్య రాశిగా పోసి వర్షం వచ్చినట్టయితే తెలివి కలిగిన వాడు, వివేకం కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడైతే దాని మీద ఏదైనా ఒక కప్పి వర్షంతో తడవకుండా తన ధాన్యాన్ని కాపాడుకుంటాడు. ప్రియ దేవుని పిల్లారా, వాడు జ్ఞాని. అది కాపాడుకోకుండా ఏదో ఎవరు సహాయం కొరకు రోడ్డు మీదకి వెళ్ళి వారిని వీరిని సహాయం అడిగేవాడు అలా అజ్ఞాని. వాడు తెలివిలేని వాడు, వాడు బుద్ధిహీనుడు. వాడు సంవత్సరం అంతా సంపాదించిన ధనాన్నంతా వాడు పోగు చేసుకొని దాచిపెట్టుకొని ఆ కష్టకాలంలో తినాల్సింది పోయి వాడు ఉన్న సరుకంతా పాడు చేసుకొని వాని జీవితాన్ని అధోగతి చేసుకొని రోడ్ల పాలై దరిద్రుడిగా తయారవుతాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఒక వాక్యము మనం నేర్చుకుందాం. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 30 నుంచి 34 వచనాల వరకున్న మాటలను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ప్రియ దేవుని పిల్లలారా, సోమరి వాని చేను దాటిరాగా, తెలివి లేని వాడు ద్రాక్ష తోట నేను దాటిరాగా, సోమరి వాని చేను దాటిరాగా, తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఎదిగో దానంతట అదే ముళ్ళ తొప్పలు బలిసి ఉండెను, నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని అని ఆ దారి నుంచి వచ్చే వ్యక్తి మాట్లాడుతున్న మాటలు. ప్రియ దేవుని పిల్లలారా, సోమరి వాని చేను ఒకటి ఉంది, తెలివి లేని వాని ఒక ద్రాక్ష తోట ఉంది. అటు నుంచి వచ్చే ప్రయాణికుడు దాటి వస్తా ఉంటే దాని చుట్టూ కూడా దానికి అవే పెరిగిన మొక్కలు తీగలు తీగలుగా పెరిగి ఆ యొక్క రోడ్డును కూడా, ఆ యొక్క వారు దాటే ఆ మార్గం కూడా దాటలేనంతగా ఆ యొక్క ముళ్ళ పొదలతో నిండుకొని ఉన్నదంట. ప్రియ దేవుని పిల్లలారా, అంటే సోమరివాడు శుభ్రం చేసుకోడు తన ఇంటిని, సోమరివాడు తన యొక్క పొలాలను శుభ్రం చేసుకోడు. ఆ పొలంలో ఉన్న ఆ యొక్క ఏదైతే కలుపు మొక్కలను తీసివేయడు. ఎందుకు? సోమరి కదా వాడు, నిద్రపోదు కదా వాడు, దరిద్రుడు కదా వాడు, తిండిపోతు కదా వాడు, కష్టం చేయడు, వాడు చేతులు జరపడు, చేతులు కదిలియడు. ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయాన్ని పొంది హాయిగా నిద్రపోతాడు. ప్రియా దేవుని పిల్లారా, వాడు దరిద్రుడు వాడు.
వాడు లేవాడు పడక మీద నుంచి, ఇంకా కొద్దిసేపు పండుకోవాలనిపిస్తుందంట, ఇంకా కొద్దిసేపు ముడుచుకొని పండుకోవాలనిపిస్తుందంట, ఇంకా కొద్దిసేపు కునుకాలనిపిస్తుందంట. ఎవరైనా వచ్చి లేపితే కాలుతో తంతారు, వాళ్ళు చేతులతో కొడతారు, ఆటంకపరుస్తారు ఎవరైనా లేపడానికి ప్రయత్నం చేస్తే. ప్రియా దేవుని పిల్లల, సరి అయింది కాదు, వివేకవంతుని యొక్క లక్షణం కాదు, జ్ఞానవంతుని యొక్క లక్షణం కాదు. మరీ ముఖ్యంగా దేవుని పిల్లలు ఆ విధంగా ఉండొద్దని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. ప్రియా దేవుని పిల్లలారా, ఇంత గొప్ప మాటలు వినకుండా పెడచెవిన పెట్టి వారి ఇష్టానుసారంగా మార్గంలో నడిచి సోమరిగా ఉంటే మాత్రం దేవుని యొక్క శిక్షకు పాత్రులవుతారు. ప్రియ దేవుని పిల్లారా, సోమరికి ఈ లోకంలో కష్టమే, నరకంలో కూడా కష్టమే. ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నాను. కష్ట సమయములలో బలహీనునిగా ఉంటే నువ్వు నిజంగా నిజంగా కూడా నువ్వు బలహీనునివే. కష్ట సమయాలలో నువ్వు సింహం వలె ధైర్యంగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లారా, ఎలా ఉండాలంట? కష్ట సమయాలలో బలంగా నిలబడాలి. శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల చేతకాని వడవవుదువు అని వ్రాసి ఉంది. ప్రియ దేవుని పిల్లారా, శ్రమ దినమున నువ్వు కష్టకాలములలో నువ్వు నిలబడి దాన్ని సాధించాలి. దేవుని యొక్క జ్ఞానంతో, దేవుని యొక్క తెలివితో, దేవుని చేత వచ్చిన వివేకంతో, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృప చూపేవాడని, ఆయన దయ చూపేవాడని, ఆయన కరుణా కటాక్షములు కలిగిన వాడని, దేవునికి మొరపెడితే సాధ్యం కాదంటే ఏది లేదని దేవుని మీద భారం పెట్టి నువ్వు చేసే రెండు చేతులతో కష్టం చేసినట్టయితే ప్రతిఫలం దానంతట అదే నడుచుద్ది. ప్రియా దేవుని పిల్లలారా, అబ్రహాం చూశారు కదా, ఇస్సాకు చూశారు కదా, కష్టపడ్డారు. ఫ్రీగా ఏది రాలేదు ప్రియ దేవుని పిల్లలారా, కష్టపడ్డారు. మనం కూడా కష్టపడాలి. యేసుక్రీస్తు ప్రభు చూశారు కదా, ఎంత కష్టపడ్డాడు? 3.5 సంవత్సరాలు. ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన వయసు 12 సంవత్సరాలు ఆ యొక్క దేవాలయంలో ప్రసంగించేంత వరకు కూడా, 12 సంవత్సరాల తర్వాత కూడా తండ్రికి తల్లికి లోబడి, తండ్రి చేసే పనికి తోడ్పాటును అందించి, తల్లికి తండ్రికి విధేయుడుగా ఉండి సహాయం చేస్తూ కుటుంబాన్ని తన భుజాల మీద మోసుకుంటూ తల్లికి తండ్రికి విధేయుడిగా ఉండి దేవునికి ఇష్టడుగా ఉండి దేవుని చేత కనికరించబడ్డాడు. ప్రియ దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభు మార్గదర్శకుడు.
ఆయన చివరన ఆ యొక్క సిలువ పైన మ్రాను పైన చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆ యొక్క తల్లిని చూసి, తల్లిని తన శిష్యుడైన యోహాను గారిని పిలిచి, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చివరి యొక్క దశలో కూడా యేసుక్రీస్తు ప్రభు తన మీద ఉన్న బాధ్యతను తన శిష్యునికి అప్పచెప్పాడు. ప్రియా దేవుని పిల్లలారా, ఎక్కడ కూడా సోమరితనాన్ని యేసుక్రీస్తు ప్రభు దరి దాపులో కూడా రానియలేదు. ప్రియా దేవుని పిల్లలారా, సోమరి వాని చేను దాటి వస్తా ఉంటే, తెలివిలేని వాని యొక్క ద్రాక్ష తోట దాటి వస్తా ఉంటే అటు నుంచి వచ్చే ప్రయాణికునికి ముళ్ళు గుచ్చుతున్నాయంట. నడవడానికి దారి లేదంట, తీగలు తీగలు అల్లుకొని ఉన్నాయంట. ప్రియ దేవుని పిల్లారా, సోమరి వాని చేను ఆ విధంగా ఉంటది. తెలివిలేని వాని ఇల్లు కూడా అట్లనే ఉంటది. ప్రియ దేవుని పిల్లారా, ఎక్కడ సామాన్లు అక్కడనే ఇల్లు, ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే, ఎక్కడ చూసినా ముడికంటుంది. మన ఇంట్లో నీళ్లు పోయే స్థలంలో పాకుడు ఉంటది, జారి కింద పడితే నడుము విరిగిపోద్ది. ప్రియ దేవుని పిల్లలారా, ఇంటిని శుభ్రం చేసుకోవాలి, పంట పొలాలను శుభ్రం చేసుకోవాలి, తన దేహాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. తన యొక్క వేషధారణ అంటే తన యొక్క బట్ట, దాని శరీరం మీద వేసుకునే బట్టలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ విధంగా ఉంటేనే నీకు ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యవంతుని యొక్క ఇల్లు ఎంతో గొప్పదిగా ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, సోమరి వాని యొక్క చరిత్ర ఇంకా చాలా ఉంది, మనం ఇంకా నేర్చుకుంటాం. ప్రియ దేవుని పిల్లలారా, మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయం 26వ వచనం చాలా ముఖ్యమైన సందర్భము ఇది. మీరు ఎవరైనా బైబిల్స్ ఉన్నవారైతే తీసుకొని బైబిల్లో ఆ విధంగా ఉన్నాయో లేవో మీరు పరిశీలించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, అందుకు అతని యాజకుడు వానిని చూసి, సోమరి అయిన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకుని వాడనని నీవు ఎరుగుదువా? ప్రియా దేవుని పిల్లలారా, దీని లోపల భావం ఏంటిదంటే, పైన చెప్పే వచనాలు ఏమన్నదంటే, ఒక వ్యక్తి, ఒక మనుష్యుడు చాలా డబ్బున్నవాడు, చాలా పొలాలున్నవాడు, చాలా ధనమున్నవాడు. ఆయన దేశాంతరమున వెళ్తున్నాడు. వెళ్ళే క్రమంలో అతనుకున్న డబ్బంతా కూడా తీసుకొని వెళ్ళలేడు గనక ఒక ముగ్గురి దాసులను పిలిచి ముగ్గురు దాసులలో ఒకరికి 5 తలాంతులు, ఒకరికి 3 తలాంతులు, ఒకరికి 1 తలాంతు ఇచ్చాడు. ప్రియ దేవుని పిల్లారా, నేను వచ్చే నాటికి మీరు దీన్ని అభివృద్ధిలోనికి తీసుకొని రండి, నేను వచ్చేసరికి దీంతో వ్యాపారం చేయండి, మీరు దీన్ని వచ్చేసరికి దీన్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని రండి, ఆశీర్వాదంగా ఉంచండి అని ఆజ్ఞ ఇచ్చిపోయాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆ యొక్క మనుషుడు దేశాంతరంన పోయిన ఆ మనుషుడు తిరిగి వచ్చాడు. వచ్చినప్పుడు ముగ్గురి యొక్క శిష్యులను, ముగ్గురి యొక్క దాసులను పిలిచి, వాళ్ళ పేర్ల చొప్పున పిలిచి, నేను ఇచ్చిన 5 తలంతుల వాడు ఎక్కడున్నాడు, నేను ఇచ్చిన 3 తలంతుల వాడు ఎక్కడున్నాడు, నేను ఇచ్చిన 2 తలంతుల వాడు ఎక్కడున్నాడు అని పిలిచాడు. ప్రియ దేవుని పిల్లారా, అందరు వచ్చారు ముగ్గురు. 5 తలంతుల వాడు ఏం చెప్పాడంటే, 5కు 10 సంపాదించాను అని యజమానునికి చెప్పాడు. శభాష్ మంచి దాసుడా, నేను నీకు సిద్ధపరిచిన ఆ సంతోషకరమైన విందును నువ్వు పొందుదువు నాతో పాటు అని చెప్పాడు. ప్రియ దేవుని పిల్లారా, రెండవ వ్యక్తి 3 తలంతులు కలిగిన వాడు వచ్చి చెప్తున్నాడు కదా, 3కు 3 సంపాదించానని చెప్తున్నాడు. శభాష్ మంచి దాసుడా, నేనిచ్చే విందులో నువ్వు కూడా పాల్గొనాలి అని రెండవ వానికి కూడా చెప్పాడు. మూడవ వాడు వచ్చాడు. మూడవ వాడు చెప్పుచున్న మాట ఏమనగా, అందుకు అతని యొక్క యజమానుడు వాణ్ణి చూచి, సోమరి అయిన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకున్నవాడనని నీవు ఎరుగుదువా అని ఆ యొక్క యజమానుడు ఆ ఒక్క తలాంతు తీసుకున్న వాడిని అడుగుతున్నాడు. ఎందుకు మరి ఆ ఒక్క తలాంతు తీసుకున్న వాడిని ఎందుకు ఆ మాట అంత అంత కోపంగా అనవలసిన అవసరం ఏమొచ్చింది? ప్రియ దేవుని పిల్లరా, మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? వాడు ఒక్క తలాంతు తీసుకున్న వాడు ఏం చేశాడంటే, వాని యొక్క గుడారంలోకి వెళ్ళి చాలా లోతున రంధ్రం తీసి ఆ ఒక్క తలాంతును తీసుకొని వెళ్ళి దానిలో పూడ్చిపెట్టి దానిలో దాచిపెట్టాడు. తన యజమానుడు వచ్చి పిలిచినప్పుడు, ఏమైందిరా, మరి నీకు ఒక తలాంతు ఇచ్చాను కదా, దాన్ని ఏమైనా అభివృద్ధి చేసావా, తీసుకొని రా అని అన్నప్పుడు ఆ యొక్క పాతి పెట్టిన ఆ స్థలంలోనికి వెళ్ళి ఆ పాతి పెట్టింది తీసుకొని వచ్చి తన యజమానునికి ఇస్తే, యజమానుడు అంటున్నాడు, ప్రియా దేవుని పిల్లలారా, ఏమని అని అంటే, సోమరి అయిన చెడ్డదాసుడా అని కఠినంగా మాట్లాడుతున్నాడు యజమానుడు. ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది? వాని క్రియలు సరిగ్గా లేవు ప్రియ దేవుని పిల్లారా, వారి యొక్క పద్ధతి సరిగ్గా లేదు.
వాని యొక్క దినచర్య సరిగ్గా లేదు, వానికి అసలు మర్యాద అనేది లేదు, వానికి గౌరవం అనేది లేదు, వానికి భయం అనేది లేదు, వానికి భక్తి అనేది లేదు. వాడు తీసుకొని వెళ్ళి దాచిపెట్టాడు. దాని నుంచి ఏమి కూడా వాడు అభివృద్ధిలోనికి తీసుకొని రాలేదు. కనుక చెడ్డదాసుడా అని యజమాని చేత అనిపించుకున్నాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆ మాట అనడమే కాదు, వాడిని తీసుకొని వెళ్ళి ఆ నరకంలో వేయండి, అక్కడ అగ్ని ఉంటది, అక్కడ పండ్లు కొరుకుట ఉంటది, అక్కడ చీకటి ఉంటది, అక్కడ అంధకారం ఉంటది, వాడిని తీసుకొని వెళ్ళి దాంట్లో వెయ్యమని ఆ యొక్క యజమానుడు చెప్పాడు. ప్రియ దేవుని పిల్లారా, ఎందుకు అంత అంత దరిద్రపు పని వాడు ఎందుకు చేశాడు? అంత సోమరిగా ఎందుకున్నాడు? అంత జాప్యం ఎందుకు చేశాడు వాడు? అంత కాలక్షేపం ఎందుకు చేశాడు వాడు? ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుద్ది ప్రియ దేవుని పిల్లారా, వాడు సోమరి, వానికి కష్టపడే గుణం లేదు, వాడు దాన్ని అభివృద్ధి చేసే గుణం లేదు వానికి. వాడు పడుకొని లేవడు, వాడు తిని తిని పండుకొని లేవడు, వాడు గొంతు వరకు తిని పండుకుంటాడు, వాడు నిద్రపోతాడు. వాడిని లేపాలంటే చాలా కష్టం, పని చేయలేడు వాడు, ఇతరులను బాగు చేయలేడు, వాని కుటుంబాన్ని పోషించలేడు, వాడు అభివృద్ధిలోనికి పోలేడు, వాడు ఇతరుల యొక్క యోగక్షేమం కోరేవాడు కాదు, వాడు తిండిపోతూ, వాడు నిద్రపోతూ. కాబట్టి ఆ యొక్క యజమానుడు కోపడతా ఉన్నాడు. నువ్వు సంపాదించకపోగా, నువ్వు దాచిపెట్టడం కాక మళ్ళీ నన్నే అంటావా అని యజమానితోనే ఒక మాట అంటున్నాడు. ఏమని అంటే యజమాను మీద ఒక చెడ్డ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడు వాడు, ఆ సోమరి అనేవాడు. ఏమని అంటే, విత్తని చోట కోయివాడవు, చల్లని చోట పంట కూర్చుకుని వాడవు అంటా ఉన్నాడు. అంటే ప్రియా దేవుని పిల్లలారా, మనము ఏదైనా ఒక ఎకరం పొలంలో ఒక 10 కిలోల ధాన్యాన్ని మనము వేస్తే అది టన్నుల కొద్ది ధాన్యం ఇచ్చుద్ది కదా. మరి గింజ వేస్తేనే కదా అది మొలకెత్తేది. అంటే ఆ వాన అనేది ఏంటంటే, నువ్వు విత్తనం వేయకుండానే కోసుకునేవాడు అని తన యజమానుణ్ణి అంటే యజమానునికి ఎంత కోపం రావాలి ప్రియ దేవుని పిల్లారా. వాడు చేసిందే తప్పు, తప్పును మళ్ళీ సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అది తప్పు కదా. చల్లని చోట పంట కూర్చుకునేవాడు అంటున్నాడు యజమానుణ్ణి. ఏదైనా ఇప్పుడు చల్లని చోట అంటే ఏదైనా విత్తనము చల్లని చోట అవి మొలకెట్లా వస్తుంది? అది సాధ్యం కాదు కదా. అతడు ఒక తలాంతి ఇచ్చి వెళ్ళాడు కదా, 1 కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళాడు కదా. ఆ కోటికి కోటి సంపాదించని ఉండేవాడు, కోటిని తీసుకుపోయి దాచిపెట్టాడు. అది విత్తనం కాదా?
అది కాయ కాదా? అది మొలక కాదా? దానిలో నుంచి రావా? ఒకవేళ నువ్వు వ్యాపారం చేస్తే ఎందుకు దాచిపెట్టవలసి వచ్చింది? ప్రియా దేవుని పిల్లలారా, ఇప్పుడు నీకు నాకు వాక్యము దేవుడు అప్పగించాడు ఇతరులకు బోధించమని. నువ్వు బోధించకుంటే నీకు శ్రమ. అపోస్తలుడైన పౌలు గారు చెప్పే మాట కూడా, సర్వలోకమున వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని దేవుడు చెప్పాడు, ప్రభువు చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, శిష్యులు చెప్పారు, అపోస్తలులు చెప్పారు, నేను నువ్వు కూడా చెప్తున్నావు. అయినా కూడా లెక్క చేయకుండా నువ్వు ఎవరికి సువార్త చెప్పకుంటే తగిన కాలమందు నీకు నరకమే. నువ్వు పోకున్నా ఇతరులను పంపించాలి దేవుని యొక్క సేవకు డబ్బులిచ్చి. దేవుడు అది కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని పిల్లరా, సువార్త ప్రకటించే వాని పాదములు సుందరములైనవి. అంటే పరిశుద్ధమైన సమూహం సువార్త ప్రకటించేవారు, పరిశుద్ధ జనాంగం, దేవుని పిల్లలు, దేవుని యొక్క యాజకులు, దేవుని యొక్క దాసులు. ప్రియ దేవుని పిల్లలారా, వాక్యాన్ని బోధించే వారికి సహకరిస్తే నీకు మేలు దాచిపెడతాడు దేవుడు. తగిన కాలమందు నువ్వు దేవుని యొక్క మాటల ప్రకారంగా నువ్వు జీవించినట్టయితే తగిన కాలమందు దేవుడు హెచ్చిస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటలన్నింటినీ కూడా మీరు యొక్క మనసులో పెట్టుకొని వీటి ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందాలని నేను ప్రభు పేరిట నేను కోరుతున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటలన్నీ కూడా దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా మీ నిత్య జీవితంలో, మీ అనుదిన జీవితంలో, మీ శరీరంలో, మీ దేహంలో ఆత్మ ఉన్నన్ని రోజులు సోమరిగా ఉండకుండా తెలివి కలిగిన వానిగా, హుషారుగా, సంతోషంగా, ఆనందంగా తనకిచ్చిన పనిని తగిన కాలమందు తగిన సమయంలో పూర్తి చేసినట్టయితే నువ్వు ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు నీకు నెమ్మది కలుగుద్ది. నువ్వు చనిపోయిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు, శభాష్ మంచి దాసుడా, ఇగో నేనుండే స్థానంలో నువ్వు కూడా ఉండాలి అని నిన్ను చెయ్యి పట్టుకొని నీ నొసటి మీద ముద్దు పెట్టుకొని నిన్ను ఎత్తుకునే అవకాశం ఉంటుంది. ప్రియ దేవుని పిల్లారా, ఇంత గొప్ప భాగ్యము నీకు కలిగిస్తాడు. ఎప్పుడో నువ్వు తిండిపోతుగా ఉండకుంటే, నువ్వు దరిద్రునిగా ఉండకుంటే, నువ్వు సోమరిగా ఉండకుండా ఉంటే దేవుడు ఖచ్చితంగా నీకు తగిన కాలమందు నీకు మేలు చేస్తాడు. ప్రియ దేవుని పిల్లారా, ఈ వాక్యములన్నింటినీ కూడా మీరు విని విశ్వసించి వాటిని మీరు జీవితంలో అమలుపరుచుకొని క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ విశ్వాసంలో కొనసాగుతూ నిరీక్షణ కలిగిన ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తూ యేసు క్రీస్తు ప్రభు తన సంరక్షకుడిగా ఎల్లప్పుడూ కూడా దేవుని యందు ఆనందించే వారిగా ఉండాలని కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ మాటలన్నీ కూడా దేవుడు దీవించుగాక, దేవుడు ఈ యొక్క మాటలన్నింటినీ కూడా ఆశీర్వదించుగాక. మీ వినికిడిలో చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని మనము ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకి లేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ బిడ్డలకు వినిపించాలని నా హృదయంలో ఉంచిన దాచించిన ప్రతి ఒక్క మాటను వెల్లడిపరిచాను నాయన. తండ్రి, విన్న నీ పిల్లలకు తండ్రి విడిచిపెట్టే వారు కూడా ఉండకుండా ఆ మాటల ప్రకారంగా వారు జీవించి తండ్రి చెడ్డవారిగా, సోమరిపోతులుగా, దరిద్రులుగా, జాప్యం చేసేవారుగా ఉండకుండా తండ్రి బుద్ధి జ్ఞానములు కలిగి, తండ్రి ప్రేమ కలిగి, తండ్రి నీ అందు భయభక్తులు కలిగి పుట్టించే ఆత్మ వారి మీద ఉంచమని, సోమరితనాన్ని తీసివేసి, దరిద్రత తీసివేసి ఒకరికి ఇచ్చేవానిగా ఉంచమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తండ్రి విన్న నీ కుమారుల మీద, నీ కుమార్తెల మీదను, తండ్రి నీ కుమారుడైన యేసుక్రీస్తు నమ్మిన ప్రతి ఒక్క క్రైస్తవుని మీదను ఉండునుగాక. ఆమేన్.